నాటికి 700 మందిని పొట్టన పెట్టుకున్నది. ఇంకా పార్టీ లేదని ప్రకటించేస్తా ఉన్నది. ఆ 2024 జనవరి 1 నాడు మొదలుపెట్టిన ఆపరేషన్ కగార్ ఘటన ఎట్లుందో నారాయణరావు చెప్పిండు. ఒక్కసారి మరొక్కసారి 6 నెలల ఆదివాసీ పసిపాప తల్లి సంకనెత్తుకొని బయట ముందల ఉదయం ఊడుస్తున్న సందర్భంలో అక్కడే అడవిలో మోహరించిన ఆ ప్రభుత్వ బలగాలు డిసెంబర్, ఇవాళ జనవరి 1 అంటే రాత్రి డిసెంబర్ 31 కదా, తాగింది. విచ్చలవిడిగా తాగిన ఆ బలగాలు మైకం దిగిపోకముందే ఆటో ఫైర్ పెట్టి గ్రామం మీద కాల్చితే అంటే ఎవ్వడు అడిగే దిక్కు లేదు, ఎవ్వడు అడగడు కూడా. అత్యాధునికమైన ఆయుధాలు, అనాడిటెడ్ ఫండ్స్, స్వేచ్ఛ. ఇక నువ్వు అది అడవి కనుక అడవిలో మహిళలు ఉంటారు, ఆదివాసీలు ఉంటారు, నీ ఇష్టం ఏమైనా చేసుకోవచ్చు అనే స్వేచ్ఛ ఇచ్చాడు కనుక ప్రభుత్వం ప్రశ్నిస్తుంది, ప్రభుత్వం నాకు ఉద్యోగం కూడా ఇస్తుందని భయం లేదు కదా. స్వేచ్ఛగా యథేచ్ఛగా కాల్పులు జరిపితే, ఆటో ఫైర్ పెట్టి జరిపితే ఒక తూట తల్లి ఎత్తుకున్న తల్లి చేతుల్లోంచి తూటా దిగి సంటి పాప కడుపులో దిగితే ఆ పాప అక్కడికక్కడే చనిపోయినతో మొదలుపెట్టింది ఈ ఆపరేషన్ కగార్. చాలా విషాదకరమైన ఘటనలు జరిగాయి. ఇది ఒక్కటి మేము ముందు ఉంచాను. రెండవ ఘటన కూడా మొత్తం ఆపరేషన్ కగార్లో అంటే
ఇవన్నీ కూడా విఫలమైనందుకే పోరాటాలు వస్తుంది. పోరాటాలు నిజంగా కార్మికులు కానీ, విద్యార్థులు కానీ, కర్షకులు కానీ, రైతాంగం కానీ ఎవ్వరూ కూడా మనకు ఏదో కావాలని ఇంకేదో చేయాలని స్వార్థపూర్తిగా పోరాటాలు చేస్తారు. సంస్థలు కూడా ఏర్పాటు చేయడంలో కూడా ఏ స్వార్థం ఉండదు. ఆ సంస్థ యొక్క లక్ష్యం ఏమైతుందంటే ఆ సంస్థ ఎవరిని బట్టి, ఏ వర్గాన్ని బట్టి, ఏ పరిస్థితిని బట్టి ఏర్పడైందో ఆ ప్రజలకు సంబంధించిన మౌలిక హక్కులు, ప్రజాస్వామిక హక్కులను సాధించి పెట్టడానికి ఒక పోరాడే వేదికగా ఉండడానికి ప్రయత్నిస్తుంది. అట్లా ఒక సంస్థ. అట్లనే అయితే అన్ని సంస్థలు, అన్ని సెక్షన్ల ప్రజలు, లేకపోతే అన్ని సంస్థ ప్రాంతీయ సంస్థల, లేకపోతే ఏ ఏ వర్గాలకు సంబంధించిన సంస్థలు ఉన్నప్పటికీ కూడా పౌరహక్కుల సంఘం ఏం చేస్తుందంటే పోరాడే ప్రజలు ఉన్నారు, పసుపు బోర్డుకు కావాలని పోరాడిన ప్రజలు ఉన్నారు, 3 రైతు చట్టాలకు వ్యతిరేకంగా పోరాడిన ప్రజలు ఉన్నారు. వీళ్ళు పోరాడే క్రమంలో కూడా రాజ్యం దానిలో ఉన్న ప్రజాస్వామికతను అర్థం చేసుకోకుండా ఆ ఉద్యమంపై అణచివేత చేస్తే ఆ అణచివేతను ప్రశ్నించడానికి పౌరహక్కుల సంఘం ఏర్పడింది. ఆ ఏర్పడే క్రమం 1973లో అప్పటికి మనకు స్వతంత్రం 1947లో డిక్లేర్ అయితే 67 వరకు ఎక్కడికక్కడ అప్పుడున్నటువంటి భూస్వామ్య వ్యవస్థ పునాదులు ఎట్లయితే ఉందో ఒక్కొక్క భూస్వామ్య దగ్గర వందల వేల ఎకరాలు ఉంటాయి. మనుషులు జీవించడానికి ఆస్కారం లేకపోయిన స్థితిలో మాకు భూమి కావాలి అనే నినాదంతో ముందుకొచ్చిన పోరాటాల మీద 20 ఏళ్ళుగా వెయిట్ చేసిండ్రు ప్రజలందరూ. మాకు జీవనోపాధి హక్కు కావాలని. ఆ జీవనోపాధి హక్కు రానందుకు 67లో నక్సల్బరి పోరాటం బద్దలైంది. ఆ పోరాటాన్ని కూడా అణచివేసిన తర్వాత 69కి వచ్చేసరికి స్త్రీ హక్కుల రైతాంగ సాయుధ పోరాటం బద్దలైంది. ఆ రెండు పోరాటాలని అక్కడైతే అప్పుడున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, మన దగ్గర అయితే జలగం వెంకట్రావు ప్రభుత్వం అప్పుడే ఈ పట్టుకొని కాల్చంపి ఎన్కౌంటర్ ప్రకటించే స్థితి వచ్చింది. అట్లా ప్రకటించడం అంటేనే మనం ఏదైతే రాజ్యాంగాన్ని రాసుకున్నామో, ప్రజాస్వామ్యం అని మాట్లాడుతున్నామో ఆ రెండింటి ఉల్లంఘనలో భాగమే ప్రభుత్వం చేస్తున్న హత్యాకాండ. అదే నథింగ్ బట్ ఎన్కౌంటర్. ఆ ఎన్కౌంటర్ మనం బూటకం అని నిజమని ఎన్కౌంటర్ అని అంటున్నాం, కానీ నిజమని ఎన్కౌంటర్ లేనే లేదు. మనుషులు లేదా ఉద్యమకారులు అక్కడ ఉన్నప్పుడు మీరు వాళ్ళను సంప్రదింపులు జరపాలి. అది జరపకుండా వాళ్ళను చుట్టుముట్టి కాల్చివేసే అధికారం ప్రభుత్వాలకు లేదు.
Rights are nothing but the demands of the people అంటాం. ఒకవేళ హక్కు లేకపోతే సమానత్వ పోరాటాన్ని సాధించలేము. ఈరోజు మీరు చూస్తున్నారు చాలా సీరియస్గా బర్నింగ్గా గత వారం 10 రోజుల నుంచి ఓబీసీ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి ఒక అంశం. సామాజిక న్యాయం అనేటటువంటిది ఇది ఒక ప్రజాస్వామిక హక్కు, రాజ్యాంగ హక్కు. కానీ ఈరోజు మీరు చూస్తున్నారు న్యాయ వ్యవస్థ కూడా ఈరోజు హైకోర్టే కావచ్చు, సుప్రీంకోర్టే కావచ్చు, తనకు తాను సీలింగ్ పెట్టి 50% రిజర్వేషన్ భారతదేశంలో దాటకూడదని చెప్పి ఒక అప్రజాస్వామికమైనటువంటి తీర్పు ఇందిరా సహాని అనేటటువంటి జడ్జిమెంట్ ఇచ్చి ఈరోజు భారతదేశంలో right to reservation is the basic fundamental right అనే దానికి వ్యతిరేకంగా ఈరోజు తీర్పులు ఇవ్వడం జరుగుతూ ఉంది.
ఏదైతే భారత రాజ్యాంగంలో సోషల్లీ, ఎడ్యుకేషనల్లీ బ్యాక్వర్డ్ కోసము రిజర్వేషన్ అనేటటువంటి అంబేద్కర్ తన కాన్స్టిట్యూషన్ డిబేట్లో పెట్టినటువంటి ప్రధాన ఉద్దేశాన్ని ఈరోజు చాలా పకడ్బందీగా ఈరోజు దేశవ్యాప్తంగా ఆర్థిక పరమైనటువంటి ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ అనేటటువంటి ఒక రిజర్వేషన్స్ 10% తీసుకొచ్చేటప్పుడు ఎలాంటి 50% సీలింగ్ అడ్డు రాలేదు, లేదు రిజర్వేషన్లు క్రీమీ లేయర్ ఇలాంటివి ఏవి కూడా సుప్రీంకోర్టుకి అడ్డు రాలేదు. ముందుకు ఎట్లా వెళ్ళాలి, సవాళ్ళను ఎట్లా ఎదుర్కోవాలి, ఎదుర్కొంటూ ఒక బలమైనటువంటి, ఒక ఆరోగ్యకరమైనటువంటి, ఒక మానవీయమైనటువంటి హక్కుల ఉద్యమాన్ని నిర్మిస్తూ సమాజంలో అందరినీ చైతన్యవంతుల్ని చేస్తూ ముందుకు పోవాలనేటటువంటి ఉద్దేశంతోనే పౌర హక్కుల సంఘం పనిచేస్తూ ఉంది. మీరందరూ కూడా హక్కుల సంఘానికి మీ యొక్క కంట్రిబ్యూషన్స్ చేస్తూ సంస్థను ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజలలో ఒక చైతన్యాన్ని, హక్కుల స్పృహ చైతన్యాన్ని కల్పించాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా నిజామాబాద్ జిల్లా కృతజ్ఞతలతో ముగిస్తున్నాను.
నడిపించే పాలకులు, రాజకీయ పార్టీలు క్రమంగా ఒక వర్షానుక్రమంగా మెల్లమెల్లగానైనా సరే, మెల్లగానైనా సరే భారత ప్రజలను హేతుబద్ధంగా ఆలోచించే విధంగా, శాస్త్రీయంగా ఆలోచించే విధంగా భారత ప్రజల మనోభావాలను అట్లా ఉన్నత స్థితికి తీసుకెళ్లాలని రాజ్యాంగం ఘోషిస్తుంది. రాజ్యాంగాన్ని అమలు చేయటం కోసమే పాలకులు రాజ్యాంగానికి ఆ గడపకు దండం పెట్టి అందులోకి పోతాడు ఈ మోడీ. మరి ఎక్కడ హేతుబద్ధత పెంపొందిస్తున్నారు? ఎక్కడ శాస్త్రీయమైన ఆలోచన పెంపొందిస్తున్నారు? శాస్త్రీయమైన ఆలోచన చేసే వాళ్ళను పైగా దానికి సరిగ్గా తిరోగమనంగా భిన్నంగా హేతువాదాన్ని గురించి మాట్లాడితే, శాస్త్రీయపరమైన ఆలోచన గురించి మాట్లాడిన కల్బుర్గిని, గౌరీ లంకేష్ను, పన్సారేను ఇదే మతతత్వ శక్తులు పట్ట పగలు కత్తితో పొడిచి చంపిన పరిస్థితులు మనకున్నాయి. చూశారా దృశ్యము? మా సంఘం ఒక తీవ్రమైన నాలుగు కూడళ్ల మధ్యలో నిలబెట్టింది సమాజాన్ని మా అధ్యక్షుల వారు మొట్టమొదటి ప్రసంగంలో చెప్పి ఉన్నాడు. సమాజంలో పేరుకుపోయిన సమస్యలను పరిష్కరించదు, కానీ ఒక నాలుగు రోడ్ల కూడలిలో నిలబెడుతుంది.
ఈ జిల్లాలో ప్రత్యేకించి ఒక ప్రత్యామ్నాయ ప్రభుత్వం నడుస్తుంది. అక్కడ వాళ్ళు జనతర సర్కారు నడిపిస్తే నువ్వెట్లా నడిపిస్తావు జనతర సర్కారుని అని చెప్పి దాని మీద విరుచుకుపడి అది లేకుండా చేసింది భారత ప్రభుత్వం. కానీ ఈ జిల్లాలో గ్రామాభివృద్ధి విలేజ్ డెవలప్మెంట్ కమిటీ అనేది ప్రత్యామ్నాయంగా, సమాంతరంగా, ప్యారలల్గా ఒక ప్రభుత్వాన్ని నడిపిస్తూ అది కులం నుంచి బహిష్కరించే స్థితికి చేరుకుంటే ప్రభుత్వానికి కనపడదా?